Hello everyone, welcome back to our channel. Friends అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ నేనైతే వెహికల్ వచ్చేసి స్కూల్కి పెట్టానని చెప్పాను కదండి, ఎంగేజ్కి తిరుగుతున్నా నాలుగు రోజులు. వాళ్ళు వెహికల్ కొనుక్కునే దాకా, వాళ్ళు వెహికల్ కొనుక్కుంటే మనం స్టాప్ చేపిస్తారు, తర్వాత మళ్ళీ మనం బుకింగ్కి వెళ్ళాలి. హాయ్ చెప్పండి రా,
హాయ్.
చెయ్యి రా హాయ్, నోటితోని కాదు నోటితో రా హాయ్ అని అందరూ.
హాయ్. దీక్ష నీ బ్యాగ్ ఏం లేదు. అయితే
పిల్లల్ని దింపడానికి మనం అయితే ఇప్పుడు వెళ్ళే రోడ్డు చిన్న రోడ్డు అంటే దీనికంటే చిన్న రోడ్డు మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ దిగి సందులోకి వెళ్ళాలి. చూడండి ఈ వెహికల్ అయితే మనం ఇంటి ముందుకు ఇంటి ముందుకు వెళ్తుంది. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఈ మంత్ మొత్తం వచ్చేసి అన్సీజనే. నాకేనా అందరికి కూడా అంతేనా? మీకు కూడా అన్సీజన్ అయితే నాకైతే కామెంట్ చేయండి అన్సీజనే బ్రో అని. చూద్దాం అందరూ కూడా ఎంతమంది ఖాళీగా ఉన్నారు వెహికల్స్ కొనుక్కొని. అదిగాక నేనైనా ఒక చిన్న చిత్తగా ఎంత ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు మిగిలేటట్టుగా పర్ డేకి వెళ్తున్నా. ఇక ఖాళీగా ఉన్న వాళ్ళు మరీ ఖాళీగా ఉన్నారు కదా, చెప్పలేము. మనకి ఈఎంఐలు ఉన్న వాళ్ళకి నేను ఈ రోజే పద్నాలుగు వేలు ఈఎంఐ కట్టా, పద్నాలుగు వేల ఐదు వందలు పర్ మంత్కి. నా వెహికల్ కూడా ఈఎంఐ ఉందండి. ఈఎంఐ లేకుండా అయితే మనం కొనుక్కోలేం కదా. జస్ట్ ఇంటికి అయితే వచ్చేసా. కడిగే సెక్షన్ పెట్టుకోవాలి ఇక మన వెహికల్ని ఈరోజు. లాక్లు వేసినట్టున్నారు ఇటు సైడ్. ఓ చాలా ఉంది ఉసుక. ఇంకా సీట్లలో అయితే కొంచెం తక్కువే ఉంది, కూర్చున్నారు కాబట్టి దులుపుకున్నారు, లేకపోతే పైకి ఎక్కుదురుగా. మొత్తం ఇదంతా లాలీపాప్ పిల్లల ఉసుక, పిల్లల తోలితే ఇలానే ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, లేకపోతే పేరెంట్స్ ఊరుకోరు. దుబ్బ చూడండి టైర్లకి ఎట్లా ఉందో, అసలు మన టైర్గా దుబ్బే ఉండదు, మట్టే ఉండదు, అలాంటిది అంత బురద పట్టింది. నెక్స్ట్ ఇటు కూడా పేరుకుపోయింది. ఇదంతా కూడా ఇప్పుడు మనం క్లీన్ చేయాలి. ఈ రకంగా మనం ఎప్పుడు తోలాలి బండి. వేసిన కానీ వేస్ట్గా అయిపోయింది చూడండి, ఇది ఊడిపోయింది. ఇది పెట్టి పైకి పోయాలి. వాటికి బట్టి మట్టి బట్టి వేయటం వల్ల కింద రాకపోయి రాకపోయి పాడైపోతున్నాయి. ఇది కూడా చూడండి ఏ టైప్లో రాకపోతుందో, మ్యాట్ అంతా పాడైపోయింది రాకపోయి. ఇంత గట్టిది అంత కింద ఎంత అంటుంది. జనాలు ఎక్కినప్పుడు పిల్లలు చాలామంది ఎక్కుతున్నారులేండి, దానివల్ల కింద కూడా వరకు మనకు ఒక పెద్ద మన ఏది ఉండే సెల్ఫ్ స్టార్ట్ కావట్లేదు ఎలా ఎలా అని. సరే ఇప్పుడు కొంచెం ఆ బాధ పోయింది. దానివల్ల ఇప్పుడు మన వెహికల్ కూడా నీట్గా చేసుకుంటూ ఉండాలి పొద్దాక. ఇక్కడ చూడండి యాంప్ ఉండేది తీసేసిన, ఈ డెక్ అది రాదు. ఇక దేని స్క్రూలు కూడా ఊడిపోయినాయి. ఇది కేర్ఫుల్గా పెట్టుకోవాలి, గుచ్చుకుంటుంది లేకపోతే. యాంప్ ఉండి తీసేసిన బ్యాగులు వేసుకోవడం చిన్న డిక్కీ అయింది మనకి ఆ సీటు ముందుకు ఉండడం వల్ల. ఇందులో సరిపడి వేసుకుంటున్నాం. అందు పిల్లలకి లాక్ వేయడం రావట్లేదు, ఆ బ్యాగులు ఊడిపోతాయేమో భయం వేస్తుంది. కొంచెం లేపేయాలి ఈ డోర్ని కొంచెం లైట్గా. ఇప్పుడు పూర్తిగా పడుతుంది. ఇది పొజిషను. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇందులో అయితే అబ్బా మ్యాప్కిన్ ఎవరితో మర్చిపోయారు.
పిల్లలు ఇది కూడా తడిసి తడిస్తుంది. వాటర్ బాటిల్ మేము మొత్తం తడిసిపోయింది పాపం మ్యాప్కిన్. కింద బారిపోతూ ఉంటారు కదండి, బాస్కెట్లో బా బాటిల్స్ ఉంటాయిగా, అటు మూత వల్ల ఊడిపోయింది. రేపు ఇచ్చేద్దామంటే ఇది పని చేయదు, అంత నల్లగా అయిపోయింది. చూడడానికి మొక్కజొన్న పొత్తులు తిన్నారు పిల్లలు, గప్పు చూపుకు తినేస్తున్నారు చెప్పకుండా చేయకుండా. అంటే నాకు కాదు, ఇతరుల పిల్లలు పక్కన వాళ్ళు ఉంటారుగా. ఇది కూడా తీసుకోవాలి. ఇది చూడండి వాటర్ పోయి తడిసింది, ఇక ఇది ఆగదు. ఎట్లా అంటే మనకి చెమ్మ చెమ్మ బట్టి ఇదంతా కూడా చెమ్మ పట్టినట్టే ఉంది చూడండి, రస్ట్ వచ్చేది, ఇది తడిసింది. మ్యాట్ని తీయటమే మంచిది. మనం పీట కూడా తీసుకొని పైన వేసుకొని మ్యాట్ తీసి ఆరేసుకుంటే రేపు మార్నింగ్ వేసుకోవచ్చు. ఇది అసలే వర్షాకాలం కాబట్టి మ్యాట్ ఉండటం వల్ల కూడా చూడండి మ్యాట్ కూడా తడిసింది వెనకాల మొత్తం. అదిగో చెమ్మ బట్టి ఇదే అండి మనకు రస్ట్ మొదలు కట్టడానికి కారణం. ఇదంతా కూడా ఇంక ఇట్లా ఈ టైప్లో వచ్చేస్తుంది, మనం క్లీన్ చేసుకోవాలి. నాకు ఈరోజు రేపు రెడ్ ఆక్సైడ్ వేయాలనిపిస్తుంది, ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇది పాడైద్ది అనుకుంటున్నా.
నెక్స్ట్ టైర్లో.
ఈ రాళ్ళు ఇరుక్కుపోయినాయి కదండి, ఇవి కూడా రోజు తీసుకోవాలి. వీటి వల్ల ఏమంటుందంటే టక్క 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 అని కొడుతుంది. ప్లస్ కొట్టడమేమో కానీ టైర్ ఇక్కడ కొంచెం హైట్ ఎగిరి నాకు తెలిసి అయితే ప్రాబ్లం కూడా ఉంటుంది అనుకుంటా ఈ రాళ్ళు ఉండటం వల్ల. ఇక్కడ కొంచెం హైట్ అనిపిస్తుంది కదా, రాయి వచ్చినప్పుడు రాయి మీద ప్రెషర్ పడి టైర్ ఎగరదు, లేదా నొక్కేస్తుంది బై సంథింగ్ ఏదైనా ప్రాబ్లమే. అందుకే టైర్లలో రాళ్ళు కూడా తీసేయడం మంచిది నన్ను అడిగితే. భయమగా స్టిఫ్గా గట్టిగా పట్టిపోయినాయి. ఇటు సైడే సౌండ్ వచ్చింది, రెండు మూడు రాళ్ళు ఉన్నాయో మరి ఏమైనాయో మొత్తం అన్ని తీసేయాలి. అటు సైడ్ కూడా ఇందులో కూడా ఉన్నాయి. సందులకి వెళ్తున్నాం కదా, అమ్మ చేత్తోనైతే రావట్లేదు, ఇది చాలా గట్టిగా ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఓ చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు దింతనాన్ని తీద్దాం, చేత్తోనైతే మనకు పాసిబుల్ కాదు. లోన కూడా మన సైడ్ కూడా ఫుల్ మట్టి ఉంది. బురదకాలతో బ్యాగులు పైకి వేయడం కోసం తిరుగుతున్నాం కదా, దానివల్ల బురద అయిపోయింది. నేను మ్యాట్ కూడా పెద్ద లడ్డు మ్యాట్ వేసాను, ఇది చూడండి ఎంతలా ఉందో. ఇది కూడా తడిగా ఉంది, దానివల్ల కింద ప్లాట్ఫారం కూడా పోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.